టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు తిరుమల నాయుడుపై జరిగిన దాడిని ఖండిస్తూ నెల్లూరు వీఆర్సీ సెంటర్ నందు టీడీపీ నాయకులు వినూత్న ప్రదర్శనను చేపట్టారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
నెల్లూరు జిల్లా అధ్యక్షుడు టీఎన్ఎస్ఎఫ్ తిరుమల నాయుడు పైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరొక పది మంది మరి తనకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశాడనేటువంటి ఉద్దేశంతో గత పది రోజులుగా బెదిరిస్తూ నిన్ను చంపుతామని చెప్పేసి స్వయంగా తనకు ఫోన్ చేసి బెదిరించడమే కాకుండా తన యొక్క సోదరుల్ని బంధువులను కూడా బెదిరించినటువంటి విషయం నిన్న అందరికి కూడా తేటతెల్లమైంది. మరి ఎన్నికలు ముగించుకొని ఇంటికి వెళ్తున్నటువంటి సందర్భంలో నిన్న మరి తన పైన దాడి చేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు నెల్లూరులోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంపటాలు, దాడులు చేయటాలని వాళ్ళ వృత్తిగా మరల్చుకొని మరి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈ విధంగా ప్రవర్తించుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైనా సరే బజార్లో తిరగలిగే వాళ్ళ ఈ రోజు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు శాంతియుతంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరిని కూడా ఎన్నికలకు సిద్ధం చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎన్నికల్లో ప్రభావితం చేస్తారో వాళ్ళందరి మీద దాడి చేయడమే కాకుండా ఎన్నికలు పూర్తయిన తర్వాత కూడా ఓడిపోతున్నాం అనేటువంటి ఒక భయంతో మరి పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి నాయకులందరి మీద కూడా దాడులకు పాల్పడతా ఉన్నారు. మరి పోలీసు వారిని కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తిరుమల నాయుడు మీద జరిగినటువంటి ఏదైతే హత్యాయత్నం ఉందో దానికి ఎన్నికల కమిషన్ కూడా బాధ్యత వహించాలి. మరి రేపు డీజీపీ గారిని కూడా కలిసి విజ్ఞప్తి చేయబోతా ఉన్నాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎఫ్ఐఆర్లో చేర్చి మరి తను మోటివేట్ చేశాడు కాబట్టి తను తన అనుచరులైనటువంటి మిగతా వారందరిని కూడా ఇరవై నాలుగు గంటల లోపు అరెస్టు చేయాలి. లేకుంటే జరిగేటువంటి పరిణామాలకు జగన్మోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాధ్యత వహించాల్సి.